పొట్ట నోరిప్పితే అబద్ధాలే. ఇప్పుడు నిన్నేమన్నాడు? అప్పుల మీద మాట్లాడిండు. ఈ అప్పుల మీద అయితే పూటకో అబద్ధం మాట్లాడతాడు. అసెంబ్లీలో పెట్టిన వైట్ పేపర్ మీద ఒకటి మాట్లాడతాడు, భట్టి గారు ఒకటి చెప్తాడు, రేవంత్ రెడ్డి గారు ఒకటి చెప్తారు. నిన్న కూడా మాట్లాడుతూ అప్పుల మీద మళ్ళా చిల్లర మాటలు మాట్లాడిండు. నేను ఒకటే అంటున్నా, నువ్వు రాష్ట్రానికి ముఖ్యమంత్రివి, దారిన పోయే దానయ్యవు కాదు. ఏది పడుతుంది ఎటు పడతాడు, ఏ పూటకో మాట మాట్లాడడానికి నువ్వేం దారిన పోయే దానయ్యవా? ఇప్పుడు నేను చెప్తున్నది, కేసీఆర్ పాలనలో మొత్తం చేసిన అప్పులు రెండు లక్షల ఎనభై వేల కోట్లని ఇది పార్లమెంట్లో బీజేపీ ఎంపీ అడిగిన ప్రశ్నకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సమాధానం. ఇది నా కహాని కాదు. ఏ రోజు అడిగారు? Eleventh August two thousand twenty five సోమవారం, ఈ సంవత్సరమే eleventh August two thousand twenty five సోమవారం నాడు బీజేపీ ఎంపీ రఘునందన్ రావు గారు అడిగిన ప్రశ్న. ఇందులో ఏం చెప్పారు? ఇందులో Total public debt as on thirty one three two thousand twenty four, అంటే మార్చ్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి. ఇందులో ఇంకా ఐదు నెలల వీళ్ళ అప్పులు కూడా ఉన్నాయి. వీళ్ళు ఎక్కింది డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు కదా, వీళ్ళవి కూడా నాలుగు నెలలు వీళ్ళు ఉన్నాయి. అవి కూడా కలుపుకుంటే మొత్తం మూడు లక్షల యాభై వేల ఐదు వందల ఇరవై, మూడు లక్షల యాభై వేల ఐదు వందల ఇరవై. ఇందులో తెలంగాణ వచ్చే నాటికే ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అప్పు డెబ్బై వేల కోట్లు. అది తీసేస్తే ఎంత? రెండు లక్షల ఎనభై వేల కోట్లు మాత్రమే. ఇది నేను చెప్తలేను కదా, పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం బాజాప్తా కేంద్ర ఆర్థిక మంత్రి ఇచ్చిన సమాధానం. అడిగింది బీజేపీ ఎంపీ, చెప్పింది కేంద్ర ప్రభుత్వం. నువ్వెందుకు ఈ చిల్లర మాటలు మాట్లాడుతున్నావు? ఇప్పుడు అసలు నీకు పాలన చేతనైతలేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు యావరేజ్ గ్రోత్ రేట్ పదిహేను శాతం, ఎస్ఓటిఆర్ రాష్ట్ర ప్రభుత్వ సొంత ఆదాయ వనరుల వృద్ధి రేటు పదిహేను శాతం. నువ్వు వచ్చినాక ఎందుకు పడిపోయింది? ఎందుకు తిరోగమనం తీసుకున్నది ఆర్థిక పరిస్థితి? ఉదాహరణకు నిన్ననే కాగేదో రిలీజ్ చేసినట్టుంది, సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో కాగ్ ఇచ్చిన రిపోర్టు ఈ నెలలో మైనస్ ఫైవ్ జిఎస్టీ వృద్ధి rate, tax revenue minus five, ఇండియాలో ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో చివరి నుంచి నాలుగో రాష్ట్రం.
రాష్ట్ర ఆదాయ వృద్ధి రేటు సెప్టెంబర్ నెలలో మైనస్ ఫైవ్ రెండు వేల ఇరవై ఐదు. ఇగో ఇది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ప్లస్ వన్ ప్లస్ వన్. మరి అదే బీఆర్ఎస్ టైం సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు ప్లస్ థర్టీ త్రీ పర్సెంట్, ఇండియాలో టాప్, ఇండియాలో టాప్ ప్లస్ థర్టీ త్రీ. ఇవి నా లెక్కలు కావు, కాగు లెక్కలు, కాగు రిపోర్ట్. నేను నా సొంతం ఏం చెప్తలేదు, వెబ్సైట్లో పోయి కాగులో కొడితే వెళ్తాయి. Plus thirty three percent. ఎందుకు తిరోగమనం అవుతుంది? నీ హైడ్రా వల్ల, నీ తుగ్లక్ చర్యల వల్ల, నీ భూదందాల వల్ల, నీ వేధింపుల వల్ల, నీ వసూళ్ల వల్ల. ఇలా స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ తగ్గింది, జిఎస్టీ తగ్గింది, రోడ్ రోడ్ ట్యాక్స్ తగ్గింది. ఎందుకు తగ్గుతున్నాయి? అది రివ్యూ చేసుకో. కేసీఆర్ గారి పాలనలో రాష్ట్ర ప్రభుత్వ తలసరి ఆదాయం లక్ష ఇరవై నాలుగు వేల నుంచి మూడు లక్షల నలభై ఏడు వేల కోట్లకు మూడు మూడు లక్షల నలభై ఏడు వేలకు పెరిగింది కేసీఆర్ పాలనలో. ఆల్మోస్ట్ దేశంలో అత్యధికం, భారతదేశంలోనే అత్యధిక తలసరి ఆదాయం ఉన్న రాష్ట్రాల్లో అగ్రగామిగా తెలంగాణ నిలిపింది కేసీఆర్. అసలు రాష్ట్ర బడ్జెట్, రాష్ట్ర రెవెన్యూ రెండు వేల పద్నాలుగు పదిహేనులో రాష్ట్ర ప్రభుత్వం యొక్క రెవెన్యూ అరవై రెండు వేల కోట్లు. మేము దిగి